బాబా బాబా బాబా, అది చాలు కదా పాట ఏంటో తెలియడానికి. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం, సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ అద్భుతమైనటువంటి పాట, చంటి పిల్లలు ఎలా అయితే ముద్దొస్తారో అట్లా ముద్దొస్తుంది నాకు ఈ పాట అయితే. అంత అద్భుతమైనటువంటి composition by great Ramesh Naidu గారు. అయితే పాటలోకి వెళ్ళబోయే ముందు ఒక విషయం ఎప్పుడు చెప్పాలనుకుంటుంటాను, మర్చిపోతుంటాను, అందుకే ముందే చెప్పేస్తున్నాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, జేఓఐఎన్, దాని మీద క్లిక్ చేయండి, ఒత్తండి, నొక్కండి, ఏదైనా కానీ ప్రెస్ చేయండి. రెండు నిమిషాల వీడియో కనబడుతుంది, పూర్తిగా చూడండి, వివరాలన్నీ అర్థమవుతాయి. ఇంతకు జాయిన్ అవ్వడం అంటే ఏంటి అంటే మీరు మెంబర్స్ అవుతారు, ఈ ఛానల్లో మెంబర్షిప్ పొందుతారు, సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల ఏమిటి మీకు ప్రయోజనం, ఉపయోగం అంటే, కీబోర్డ్ కోర్స్ ఒకటి నేను రూపొందించిన కీబోర్డ్ కోర్సు నేను డిజైన్ చేసింది అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాము. బిగినర్స్ అంటే ప్రారంభికులు కూడా చాలా సులువుగా ఆ వీడియోస్ అన్నీ చూసి కీబోర్డ్ ప్లే చేయడం నేర్చేసుకోవచ్చు. అంతేకాకుండా ఎన్నో థియరిటికల్ పాయింట్స్ కూడా ఉంటాయి ఆ కోర్సులో. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్సు కూడా మొదలుపెట్టాము. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతోంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెబుతూ ఉంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. ఇన్ఫ్యాక్ట్ నిన్ననే ఈ పాటలో ఫ్లూట్ బిట్సే నేను నేర్పడం జరి జరిగింది. మెంబర్స్ ఓన్లీ కంటెంట్ అని ఉంటుంది, మెంబర్స్ ఓన్లీ వీడియోస్ అని, అవి సభ్యులకు మాత్రమే ఓపెన్ అవుతాయి. సో నిన్ననే ఈ పాట యొక్క ఈ పాటలోని ఫ్లూట్ బిట్స్ ఆ మెంబర్స్ ఓన్లీ వీడియోస్లో నేర్పడం జరిగింది. అయితే ఒక విషయం మెంబర్స్కి నేను ప్రస్తావించాలి. ఆ వీడియోలో నేను రెండు శృతి అని చెప్పడం జరిగింది. అంటే మా వాళ్ళు ఒక ఆడియో వినిపించారు, రెండు శృతిలాగా అనిపించింది. బట్ ఇవాళ ఈ పాట స్వర విశ్లేషణ వీడియో చేస్తున్నప్పుడు రెండు మూడు వీడియోస్ నేను పరిశీలించడం జరిగింది. చేస్తుంటే రెండు, రెండున్నర, మూడు ఇలాగా అనేక శృతుల్లో ఆ ఆడియోస్ వినపడ్డాయి. మళ్ళీ మా వాళ్ళని అడిగాను, వాళ్ళు వేరే వేరే వీడియోస్ అన్నీ సేకరించి మొత్తానికి మూడు శృతి అని నిర్ధారించారు. అందువల్ల నిన్న చేసినటువంటి మెంబర్స్ ఓన్లీ వీడియోలో రెండు శృతి అని చెప్పడం జరిగింది. అది తప్పు, క్షమించగలరు, గమనించగలరు. ఇన్ఫ్యాక్ట్ ఫ్లూట్లో ఆ వీడియోలో నేను ఏ చోటు నుంచి అయితే సా తీసుకోమని చెప్పానో అది శృతి మార్చుకుంటే సరిపోతుంది. వేరే ఫ్లూట్ అంటే మూడు శృతి ఫ్లూట్ తీసుకుంటే సరిపోతుంది. నేను చూపించినటువంటి చోటు అయితే కరెక్టే, అందులో ఏ మార్పు లేదు. బట్ మీరేం చేయాలి, ఫ్లూట్ రెండు శృతి కాకుండా మూడు శృతి తీసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. పద్నాలుగు మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు. అడిగిన వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత గొప్ప పాటలు మనం మననం చేసుకోవాలి, గుర్తు చేసుకోవాలి. పిలిచిన మురళికి అనే పాట ఇది, వేటూరి గారి గీత రచన. ఇది కన్నడలో కూడా తీశారు సినిమా. హాడువ మురళియ అని కన్నడంలో ఉంటుంది. తెలుగులో ఎస్పీబి గారు జానకమ్మ పాడారు. కన్నడంలో ఎస్పీబి గారు వాణిజయరామ్ గారు పాడారు. సేమ్ ట్రాక్, రమేష్ నాయుడు గారి మ్యూజిక్. సో మూడు శృతులు ఉన్నది ఈ aanandhabhairavi సినిమాలోది. ఈ పాట రాగం కూడా ఆనంద భైరవే, చతురస్ర జాతికి చెందినటువంటి నడక. ఆనంద భైరవి రాగంలో one of the greatest compositions by Ramesh Naidu garu. Simplest and greatest అని చెప్పచ్చు అంతే. ఓకే, ఈ స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. ఖరహర ప్రియ మెట్లు అంటే ఖరహర ప్రియ జన్యమే కాబట్టి ఆనంద భైరవి అంటే దీంట్లో రెండు థియరీలు ఉంటాయి. మళ్ళీ నట భైరవి జన్యం అని కొన్ని పుస్తకాల్లో ఉంటుంది, ఖరహర ప్రియ జన్యం అని కొన్ని పుస్తకాల్లో ఉంటుంది. సరే, భాషాంగ రాగం, ఉపాంగ రాగం, ఆ థియరీలోకి ఇప్పుడు వెళ్ళటం లేదు నేను. బట్ ఖరహర ప్రియ మెట్లు ఉంటాయి అన్నమాట. అయితే ఆనంద భైరవిలో మనకి గావన్ ఘాటు వస్తాయి, అలాగే దావన్ దాటు వస్తాయి, నీటు కూడా వస్తుంది సమ్టైమ్స్. ఓకేనా? సో ఇది ఆనంద భైరవి గురించి క్లుప్తంగా. ఎస్, సో మొదటి భాగానికి సుస్వాగతం. santhoor మీద ఈ వీడియోలో మొదట్లో నేను వాయించినట్టు santhoor మీద నోట్స్ మొదలవుతాయి. స స రి రి గ గ రి రి గ గ మ మ గ గ రి రి అనగానే ఒక మువ్వల సౌండ్, దాంతోపాటుగా ప ప ప ప ఒక నాలుగు సార్లు, అలాగే ప ప the the ని ని the the ని ని స స ని ని the the అనగానే మళ్ళీ మువ్వల శబ్దం.
The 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 అదొక నాలుగు సార్లు. ఇన్ఫ్యాక్ట్ బేస్ గిటార్ కూడా ఉంటుంది, స్పష్టంగా నాకు వినపడలేదు, బట్ బ్రహ్మాండమైనటువంటి బేస్ గిటార్ నోట్స్ కూడా ఇచ్చారు వెనకాల. ఎందుకంటే ఈ అక్కడ కార్డ్ ఇవ్వలేదు కానీ బట్ సా పా అన్నట్టుగా నాకు అర్థమైంది. అలాగే నెక్స్ట్ దా అన్నప్పుడు ఏ మేజర్ సంబంధించినటువంటి బేస్ నోట్స్ ఇచ్చినట్టుగా వినపడింది, స్పష్టంగా తెలియలేదు. సో ఇక్కడ దాకా వచ్చామా. తర్వాత గ గ రి రి స స ని ని the the ప ప మ మ ప ప. తర్వాత ని ని the the ప ప మ మ గ గ రి రి స అక్కడితో అయిపోతుంది. I think సంతూర్తో పాటుగా sithaar కూడా ఉన్నట్టుంది. ఇది అయిపోయాక ఫ్లూట్ ప రి స ని స ని స ప. అది ఒక స్లైడ్, సా నుంచి పా స్లైడ్ ఇచ్చారు. అది అయిపోయిన తర్వాత strings బాబా మగ మగరి ఘాటు గావన్ గమనించాలి మీరు, ఘాటు గావన్ అయిందా. strings బిట్ అయిన తర్వాత ఇక్కడ ఏమవుతుందంటే sithaar flute sithaar flute కాంబినేషన్లు వస్తాయి. అంటే sithaar ప్లస్ వీణ రెండు ఉన్నాయి. సరి అనగానే ఫ్లూట్, దని అనగానే మళ్ళీ ఫ్లూట్. ఆ ఫ్లూట్ బిట్స్ ఏంటంటే సరి మగ ఘాటు, తర్వాత దాని అన్నప్పుడు గారి. సో ఇందాక మాగా అన్నప్పుడు ఘాటు, గారి అన్నప్పుడు గావన్, మా మాగ గారి. ఇది అయిపోయిన తర్వాత strings బిట్ మళ్ళీ పద ప మ గ రి గ స. ఇక్కడతో ఫస్ట్ మ్యూజిక్ అయింది. ఇక్కడి నుంచి పల్లవి బాలుగారు మొదలు పెడతారు. పద ప ప మ గ గ స గ మ పద ప ప మ గ గ స గ మ పద ప మ గ ని స గ మ. ఆహా. ఇక్కడ మీరు గమనిస్తే దావన్, ఇందాక దాటు వచ్చింది ఫస్ట్ మ్యూజిక్లో, దావన్ కూడా వచ్చింది. ఇప్పుడు పల్లవి స్టార్టింగ్ మళ్ళీ దావన్.
బాబా మళ్ళీ గా టూ సారీ గా వన్ గా టూ.
ప ద ప మ గ గ స గ మ ప ద ప మ గ గ స గ మ ప ద ప ప మ గ ని స గ మ
ఆ జంట కొడితే కరెక్ట్గా వస్తుంది.
మది ఆనంద్ ప ప మ ప స ని ద ని ద ప మ ద ప
ప ప మ ప స ని ద ని ద ప మ మ ప ప మ ప ప ప మ ప స ని ద ని ద ప మ మ ద ప. ఓకేనా? ఇది మొత్తంగా పల్లవి అనుపల్లవి. సో మొత్తం ఈ లైన్స్ అన్నీ మళ్ళీ జానకమ్మ పాడతారు. ఇదే రెండో సంగీతం మొదలైంది. రెండో సంగీతం కూడా మళ్ళీ సంతూర్తో స్టార్ట్ అవుతుంది.
గ మ గ మాధవ మ
ఫ్లూట్ వస్తుంది, మళ్ళీ ఫ్లూట్ వస్తుంది, అక్కడ మళ్ళీ ఫ్లూట్ స్టార్ట్ అవుతుంది. పద పద ప. సో ఇక్కడ చూస్తే మనం వీణా సితారకు మాత్రమే మూడు బిట్స్ ఉన్నాయి. ఏంటవి? ఇదొకటి, ఇదొకటి, దావన్. ఇప్పుడు ఫ్లూట్ చూద్దాం.
గ మ గ
అన్నప్పుడు
ద ని స ని స ద
దాటు, తర్వాత మాధవమ అని సితార వీణ అయిన తర్వాత
ని స రి స రి ని.
ఇప్పుడు ఫ్లూట్ స్టార్ట్ అవుతుంది. అన్న తర్వాత మళ్ళీ ఫ్లూట్ ప
స ప స.
ఏ ఇప్పుడు ఈ గామాగా నుంచి పాస పాస ట్వైస్ అనమాట.
అది అయిపోయిందా? ఇక్కడ strings బిట్ వస్తుంది ఇంక చరణం స్టార్ట్ అవ్వకముందు. బాబా బాబా బ్యూటిఫుల్ బిట్స్. గ మ ప గ
గ మ ప గ మ ప ని ద ని స గ మ ని ద ప.
ఘాటు గమనించాలి. ఇక్కడి నుంచి మనకి చరణం చరణం కొంచెం చెప్పి ఆపేస్తున్నాను, ఇవాళ ఇంతకన్నా సమయం లేదు ఏమనుకోకండి. బ ప బ ప
స స స స గ రి స ని ని ద ని ద ప
మ బ ప ద ప మ గ గ రి గ మ బ బ బ. ఇక్కడ మీరు గమనించాలి, ఆనంద భైరవిలో ఆ గా టూతో గమకం ఉంటుంది. నా
ని
నా
ని.
సో మా కాదనమాట యాక్చువల్గా. అది నువ్వు వాయిస్తే మీకు ఆ బాణీ షేప్ రాదు. బాబా బాబా
ప ప ప ప స స స స గ రి స ని ని ద ని ద ప.
ఆ గా కూడా పా నుంచి తీసుకోవాలి.
ప ప ద ప మ ప ద ప మ గ గ రి గ మ.
మా మీద గమకం గ గరి గ మ రి గ రి గ మ అన్నట్టుగా ఏ ఒక sithaar వీణ కలిపి ఒక బిట్. బాబా బాబా
స గ రి గ మ గ రి స ద ని స ద ని స ద ని స.
అనగానే మళ్ళీ ఆ చరణం లైన్ ఏదైతే ఉందో మళ్ళీ పాడతారు.
ఇక్కడ ఆపేస్తున్నాను. ఇవాళ నేర్పిందంతా ఒకసారి వాయించి చూపిస్తాను చివరిలో. బట్ దానికన్నా ముందు కొన్ని ముఖ్యమైన విషయాలు. జాయిన్ అవడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేస్తుంటే చాలా సమస్యలని ఎన్నోమంది ఎంతోమంది చెప్పారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. ఆండ్రాయిడ్లో కూడా చిన్న చిన్న సమస్యలు అంటున్నారు. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మా వాళ్ళు మీకు ఇచ్చే ఆఖరి పరిష్కారం డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ మరి ప్రయత్నం చేసి చూడండి. అక్కడ కూడా కాకపోతే మేమేం చేయలేం. We are helpless, please don't mind, we are sorry. మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth C H. So let's start channeling. ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు అన్నీ కూడా మ్యూజిక్ గురించి, పాట గురించే కదా. అవి ఎక్కడైనా ఉండొచ్చు, మధ్యలో కానీ చివరిలో కానీ మొదట్లో కానీ. సో నేను చెప్పేది, పాడేది, వాయించేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. Yes, that's all. So ఇప్పుడు ఇవాళ ఈ మొదటి భాగంలో నేర్పిందంతా ప్లే చేసి చూపిస్తాను. Sorry sorry flute, strings, తర్వాత ఏంటి
ద ని ద మ గ మ గ రి
అది ఇది కాంబినేషన్, ఆ ఫ్లూట్,
రి మ గ గ రి గ రి
స్ట్రింగ్స్, ఇక్కడి నుంచి పల్లవి, ఇక్కడి నుంచి మనకి రెండో sangeetham
నా
ఈ వీణ sithaar బిట్స్.
ఫ్లూట్ ఏంటంటే అనగానే మళ్ళీ strings, చరణం, క్షమించాలి. అనగానే మళ్ళీ ఆ sithaar వీణ, మళ్ళీ ఆ లైన్. ఓకే, చక్కగా నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. మొదటి భాగంలో చెప్పిందంతా మళ్ళీ రెండో భాగంలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.